ట్రాక్లో వెళ్తున్న రైలు పట్టాలు తప్పితే ఏమవుతుంది? మొత్తం అస్తవ్యస్తమవుతుంది. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టుది ఇప్పుడు అదే పరిస్థితి. నాటి సీఎం చంద్రబాబు అడ్డంకులన్నీ తొలగించి పోలవరం పనుల్ని పట్టాలెక్కిస్తే జగన్ తన వెర్రిమొర్రి రివర్స్ నిర్ణయాలతో అనిశ్చితిలోకి నెట్టారు. పర్సంటా అరపర్సంటా అంటూ ఒక మంత్రి, ఎప్పుడు పూర్తవుతుందో చెప్పడానికి నేనేమీ జ్యోతిష్యుని కాదంటూ మరో మంత్రి, ఖరీఫ్ రబీ అంటూ 5 ఏళ్లు కాలక్షేపం చేసిన ముఖ్యమంత్రి, ఇలా అందరూ కలిసి ప్రాజెక్టును అగాధంలో పడేశారు. కుంగిన గైడ్ బండ్, దెబ్బతిన్న diaphragm wall, coffer dam seepage, ఇలా ఎటు చూసినా పోలవరం ప్రాజెక్టులో సవాళ్లే కనిపిస్తున్నాయి.
2022 ఖరీఫ్కు నీరిచ్చే విధంగా పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. 2025 ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది.
ఐదేళ్లు ఇలా గడువులు పెంచుకుంటూ పోయిన జగన్ పోలవరం ప్రాజెక్టుపై చివరకు చేతులెత్తేశారు. ఆయన చెప్పిన తాజా గడువు 2025 ఖరీఫ్. కానీ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అయితే ఎప్పటికి పూర్తవుతుందో చెప్పడానికి నేనేం జ్యోతిష్యుణ్ణి కాదంటూ చేతులెత్తేశారు. తెలుగుదేశం ప్రభుత్వం పోలవరం పనుల్ని ఓ ట్రాక్లో పెడితే వాటిని జగన్ పక్కకు తప్పించి అనిశ్చితిలోకి నెట్టారు. మళ్లీ ఈ ప్రాజెక్టును గాడిన పెట్టడమే ఒక సవాల్గా మారింది. 2014 నుంచి 2019 మే నాటికి పోలవరంలో ఎంత పని జరిగింది, 2019 మే నుంచి 2023 డిసెంబర్ నాటికి ఎంత పని జరిగిందో పరిశీలిస్తే గాని జగన్ చేసిన నష్టం అర్థం కాదు. 2014లో తెలుగుదేశం అధికారంలోకొచ్చే నాటికి పోలవరం ప్రధాన డ్యాం నిర్మించాల్సిన చోట ఎలాంటి అలికిడీ లేదు. సోమవారాన్ని పోలవారంగా మార్చుకున్న నాటి సీఎం చంద్రబాబు పనులన్నీ ఒక్కరికే కాకుండా విడగొట్టి అనేక సంస్థలకప్పజెప్పారు. అన్ని పనులు సమాంతరంగా నడిచేలా చూశారు. అప్పట్లో ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతంలో అన్నీ కొండలే. వాటి మధ్య రామయ్యపేట, పైడిపాక, చేగొండిపల్లి వంటి గ్రామాలున్నాయి. నిర్వాసితులకు పరిహారమిచ్చి ఆ ఊళ్లు ఖాళీ చేయించారు. భారీ కొండల తొలగింపు బాధ్యతను త్రివేణి కంపెనీకి అప్పగించారు. మొత్తం 11.69 కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వాల్సుండగా 10 కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వేశారు. డ్యామ్ డిజైన్ రివ్యూ కమిటీ త్వరితగతిన ఆకృతులు ఆమోదించేలా చంద్రబాబు చొరవ తీసుకున్నారు. ఇక కీలకమైన డయాఫ్రమ్ వాల్ను 1399 మీటర్ల మేర 60 అడుగుల లోతు నుంచి గోదావరి గర్భంలో చంద్రబాబు హయాంలోనే నిర్మిస్తూ వచ్చారు. స్పిల్వేను 57.90 మీటర్ల ఎత్తున నిర్మించాల్సి ఉంటే దాదాపు 25.72 మీటర్ల ఎత్తుకు మించి చంద్రబాబు హయాంలోనే నిర్మించారు. ఎగువ కాఫర్ డ్యాం 35%, దిగువ కాఫర్ డ్యాం 10% మేర అప్పుడే పూర్తయ్యాయి. స్పిల్వే, స్పిల్ ఛానళ్లకు కలిపి 38 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీటు పని చేయాల్సుండగా గతంలోనే 26 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పోశారు. ఇక 52 గేట్ల ఫ్యాబ్రికేషన్ కూడా మూడొంతులకు పైగా గతంలోనే పూర్తయింది. 57,725 కోట్ల రూపాయల సవరించిన అంచనాలతో కూడిన రెండో డిపిఆర్కు కేంద్ర సాంకేతిక సలహా కమిటీ ఆమోదం కూడా నాటి సీఎం చంద్రబాబే సాధించారు. 2019లో ప్రభుత్వం మారింది. 2019 జూన్ 20న పోలవరం ప్రాజెక్టును సీఎం హోదాలో తొలిసారి సందర్శించారు. ప్రాజెక్టు పనులు ఎప్పటికి పూర్తి చేస్తారో ఒకటికి రెండుసార్లు లెక్కలు వేసుకుని పక్కాగా చెప్పాలని అధికారులను జగన్ అడిగారు. అధికారులంతా కలిసి 2020 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామన్నారు. ఆ మాట విన్న జగన్ మరికొంత సమయం కలిపి 2021 జూన్ నాటికి పోలవరం నీళ్లు అందిస్తామని స్వయంగా ప్రకటించారు. అంటే 2019 జూన్ 20 నాటికి పోలవరం పనులు సింహభాగం పూర్తయ్యాయని ఇంజనీరింగ్ అధికారులు అంగీకరించినట్లే కదా. జగన్కు ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవన్నట్లే కదా. అయినా ఈ 5 ఏళ్లలో ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారంటే సీఎంగా జగన్ తీసుకున్న నిర్ణయాలే కారణం. గత ప్రభుత్వం అవినీతి చేసిందంటూ అధికారంలోకి వచ్చి రాగానే ప్రాజెక్టు పనులు ఆపేశారు. రివర్స్ టెండర్ల పేరిట పనులను భారీ నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించిన అనుభవమే లేని మేఘా సంస్థకు కట్టబెట్టారు. పనులు కీలక దశలో ఉన్నప్పుడు గుత్తేదారును మారిస్తే ప్రాజెక్టు భవితవ్యం దెబ్బతింటుందని కేంద్రం హెచ్చరించినా జగన్ లెక్కపెట్టలేదు.
Tendering process is entirely in the purview of state government. Our concern is only that the project should not get delayed and the cost, there should not be any financial losses also. That is why we have asked them to look into these aspects, and after considering all these aspects, then only they should decide. So our advice is unless because by retendering process apparently there is no benefit and there is likelihood of some losses only. So our advice is not to go for it.
2019 నవంబర్లో మేఘా సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంటే 2021 జనవరి వరకు ఆ సంస్థ చేసిన పని స్వల్పమే. ఏరికోరి కాంట్రాక్ట్ ఇచ్చిన జగన్ కూడా పల్లెత్తు మాట అనలేకపోయారు. ఆ ఉదాసీనతే ప్రాజెక్టు కొంపముంచింది. ఎగువ కాఫర్ డ్యాం గ్యాపులు కూడా పూడ్చకుండా చోద్యం చూశారు. దాన్ని పూర్తి చేసి స్పిల్వే మీదుగా నీళ్లను మళ్లించకపోవడం వల్ల 2020లో వచ్చిన భారీ వరదలకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ప్రధాన డ్యాం నిర్మించాల్సిన చోట పెద్ద పెద్ద అగాధాలు ఏర్పడ్డాయి. దిగువ కాఫర్ డ్యాం కూడా కొంతమేర నష్టపోయింది. ఈ వ్యవహారంపై కమిటీ ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం ఇది మానవ వైఫల్యమని కుండబద్దలు కొట్టింది. ఎగువ కాఫర్ డ్యాంలో గ్యాప్లను సకాలంలో పూడ్చలేని అసమర్థతే ఈ ఉత్పాతానికి కారణమని ఐఐటి నిపుణులు నిగ్గు తేల్చారు. జగన్ అధికారంలోకి వచ్చాక పోలవరం డ్యాం సైట్లో చేపట్టింది రెండే రెండు నిర్మాణాలు. అందులో ఒకటి స్పిల్వేకు ఎగువన వందల కోట్ల రూపాయలతో నిర్మించిన గైడ్ బండ్. నాణ్యతా లోపంతో అది కొంగింది. ఈ విషయాన్ని కేంద్ర కమిటీయే తేల్చి చెప్పింది. అదే తరహాలో చేపట్టిన గ్యాప్ 1 ప్రధాన డ్యాం నిర్మాణ నాణ్యతపైన అనుమానాలు వ్యక్తం చేసింది. కాఫర్ డ్యాంల నుంచి పెద్ద ఎత్తున నీళ్లు సీపేజీ అవుతూ ప్రధాన డ్యాం ప్రాంతాన్ని ముంచెత్తుతున్నాయి. ఫలితంగా వాటిని నిర్మించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలా, నిర్మిస్తే ఎలా నిర్మించాలనే సందేహాలు వేధిస్తున్నాయి. అంతర్జాతీయ నిపుణులు వస్తే తప్ప తామేమీ చెయ్యలేమంటూ కేంద్ర జలసంఘం నిపుణులు, రాష్ట్ర అధికారులు తేల్చేశారు. అంతర్జాతీయ నిపుణుల కోసం టెండర్లు పిలవాలని నిర్ణయించారు. ఇలా పోలవరం ఒక అనిశ్చితిలోకి వెళ్లిపోయింది. కొత్త పాలకులకు ఇదో పెద్ద సవాల్గా నిలవబోతోంది. జగన్ ఏలుబడిలో పోలవరం పనుల్లో పురోగతి నామమాత్రమే. ప్రభుత్వ నివేదికల ప్రకారం 2019 మే నాటికి ప్రధాన డ్యాం పనులు 64.22% పూర్తవగా 2023 డిసెంబర్ నాటికి జగన్ సర్కారు చేయించింది 5.57% మాత్రమే. ఇక 2019 మే నాటికి పోలవరం ఎడమ కాలువ పనులు 71.6% పూర్తయితే 2023 డిసెంబర్ నాటికి 72.71%కి చేరాయి. అంటే జగన్ జమానాలో చేసింది కేవలం 1.11% మాత్రమే. పోలవరం కుడి కాలువ విషయానికొస్తే 2019 మే నాటికి 91.9% పనులు పూర్తయితే 2023 డిసెంబర్ నాటికి 92.75% పనులు పూర్తి చేశారు. అంటే జగన్ సర్కారు ఐదేళ్లలో ముక్కీ మూలిగి పూర్తి చేసింది కేవలం 0.85% మాత్రమే. చంద్రబాబు సీఎంగా ఉన్న 2014-19 మధ్య 10,649 కోట్లు ఖర్చు పెట్టగా జగన్ ఏలుబడిలో ఖర్చు 5,877 కోట్లకే పరిమితమైంది. పోలవరానికి అవసరమైన నిధులను కేంద్రం నుంచి జగన్ సాధించలేకపోయారు. ప్రాజెక్టు నిర్మాణ వ్యయాన్ని 55,656 కోట్ల రూపాయలకు సవరించిన అంచనాలను సాంకేతిక సలహా కమిటీ ఎప్పుడో ఆమోదించింది. రివైజ్డ్ కాస్ట్ కమిటీ కూడా 47,725 కోట్ల రూపాయలకు సిఫారసు చేసింది. ఆ నిధులు ఆమోదింప చేసుకోవడము జగన్కు చేతకాలేదు. ఆ విషయాన్ని పక్కన పెట్టి తొలి దశకు నిధులు తెస్తామంటూ కొత్త పల్లవి అందుకున్నారు. ప్రాజెక్టు తొలి దశలో మొత్తం 36,449 కోట్ల రూపాయల అవసరమని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించగా కేంద్ర జల సంఘం 31,625 కోట్లకు సిఫారసు చేసింది. ఆ మొత్తం రివైజ్డ్ కాస్ట్ కమిటీ పరిశీలనకు వెళ్ళింది. కానీ ఇంతవరకు నిధులు మాత్రం రాలేదు. ఇలా బహుళార్ధ సాధక ప్రాజెక్టు అయిన పోలవరాన్ని ఆంధ్రులకు అందకుండా దూరం చేశారు జగన్.